డైరెక్షన్ లో, శ్రీచరణ్ పాకాల గారి మ్యూజిక్ డైరెక్షన్ లో వస్తున్నటువంటి సినిమా. అండ్ ఇప్పటి వరకు మనము నారా రోహిత్ గారిని అలాగే మంచు మనోజ్ గారిని విభిన్నమైనటువంటి పాత్రల్లో చూస్తూ వచ్చాము. అయితే Bhairavam లో I'm sure we won't be disappointed. Nara Rohit గారు ఒక పక్కన వరదాగా అండ్ మంచు మనోజ్ గారు గజపతిగా మనకి కనువిందు చేయబోతున్నటువంటి ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి విచ్చేసినటువంటి వారి ఇరువురికి కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాము. And special thanks once again to all our sponsors. Shreyas Impact Foundation proudly presents the pre-release event of Bhairavam, powered by K L M Fashion Mall. Keep loving more. Our associate sponsors are Priya Gold. Our health partners are Yodha Diagnostics, Pharmacy, Clinic on Call, Hyderabad, Tirupati, Visakhapatnam, Guntur and Karimnagar. Music is on T-Series and event is organized by Shreyas Media, Bharat's number one movie events and promotions company. Manoj Garu and అలాగే నారా రోహిత్ గారు, from all your fans very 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 hearty hearty welcome. నాకు తెలిసి వీళ్ళిద్దరినీ కూడా చాలా కాలం నుంచి వెండి తెర మిస్ అయింది. మే ముప్పయో తారీఖున పండగ రోజే, ఎందుకంటే ముగ్గురు హీరోల్ని ఒకటేసారి మనం తెర మీద చూసి ఆనందించవచ్చు the high voltage entertainment డ్రామాతో. ఏంటో నేను చిన్నప్పటి నుంచి మనోజ్ని చూస్తూ పెరిగాను. అ- అ- అదే అదే మనోజ్ చిన్నప్పటి నుంచి నేను మనోజ్ని చూశాను అని చెప్పబోయి రివర్స్లో చెప్పాను నేను. కానీ ఈ రోజున మనోజ్ తన ఇద్దరు పిల్లలతో ఈ రోజు ఈ ఈవెంట్కి రావడం వాళ్ళ ఆవిడతో కలిసి చాలా చాలా హ్యాపీగా ఉంది. Very happy to see the complete family here. Okay, ఇక మరికొద్దిసేపట్లో మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కూడా వచ్చేస్తారు. ఈ సినిమాలో.